ఒక వచనం చదువుతానండి. యిర్మీయా రాసిన గ్రంథం పన్నెండో అధ్యాయం, యిర్మీయా రాసిన గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఈ మాట మనం చూస్తున్నాం. Jeremiah twelve chapter third verse, యెహోవా నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయము నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించుచున్నావు. ఈ మధ్యలో ఉన్న ఈ మాటని ఒకసారి మనం గమనిద్దాం. నా హృదయము నీ పట్ల ఎట్లున్నది, ఎలా ఉంది అనేది నువ్వు శోధించుచున్నావు. మన హృదయం దేవుడి పట్ల ఎలా ఉంది అనేది దేవుడు ఆయన పరీక్షించి చూస్తూ ఉన్నాడు. అయితే దేవుడు మనల్ని పరీక్షించి చూసే విషయాల్లో ఒక విషయం గురించి, మన హృదయం ఎలా ఉంది అనే దాని గురించి దేవుడు మనల్ని పరీక్షించి చూసే ఒక విషయం గురించి ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఒక వచనం ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆ పంతొమ్మిదో వచనం చూస్తే, పంతొమ్మిదో వచనం, కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగును చేయి బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగులు అల్పుడు అనబడును. అయితే వాటిని గైకొని బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడును. ఆ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విషయంలో కూడా దేవుడు మనం ఎలా ఉన్నాం, మన హృదయం ఎలా ఉంది ఆయన పట్ల అనేది ఆయన మనల్ని పరీక్షించి శోధిస్తూ శోధిస్తూ చూస్తూ ఉన్నాడు అనమాట. మన హృదయం ఎలా ఉంది, ఏంటి ఇక్కడ మనం చూస్తున్న విషయం? ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే, ఓకే, ఇది ఆ యేసయ్య ఎవరితో చెప్తున్నారు, వాళ్ళ పాత నిబంధన కింద ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఆజ్ఞల గురించి వీటి గురించి చెప్తూ ఉన్నారు. ఓకే సరే, ఇక్కడ ఉన్న ఒక యేసయ్య చెప్తున్న మాటల్లోని ఒక తాత్పర్యం లేకపోతే ఉద్దేశాన్ని కనుక మనం చూస్తే, మన వైఖరి అల్పమైన వాటి పట్ల ఎలా ఉంటుంది, లేదా మనం పెద్ద పెద్ద విషయాల గురించి, బయటికి కనబడే విషయాలు, మనుషులు గొప్పగా చెప్పుకునే విషయాలు, వీటి మీదే మన కాన్సన్ట్రేషన్ ఉందా, లేకపోతే ఎవరికి కనిపించని చిన్న చిన్న విషయాలు, అల్పమైన విషయాలు, ఆ హిడెన్ గా ఉండే విషయాలు, వీటి మీద మన కాన్సన్ట్రేషన్ ఉందా? వాటి ఎడల అంటే ఈ స్మాల్ థింగ్స్, లిటిల్ థింగ్స్, ఆ వీటి విషయంలో మన యాటిట్యూడ్ ఎలా ఉంది అనేది ఇక్కడ మనం ఈ మాటల్లో నుంచి మనం తీసుకోవచ్చు. మన యాటిట్యూడ్ ఎలా ఉంది, మనం దేవుడు ఏదైతే మన నుంచి కోరుకుంటూ ఉన్నాడో ఆ విషయాలన్నిట్లో ఒక చిన్నది కూడా నేను మిస్ అవ్వకూడదు, ఒక చిన్న విషయంలో కూడా నేను ఆయన్ని బాధ పెట్టకూడదు, ప్రతి చిన్నది నేను పాటించాలి, ప్రతి చిన్న విషయము నేను చాలా సీరియస్గా తీసుకోవాలి అనే యాటిట్యూడ్ మనకుందా లేదా అని దేవుడు మన హృదయాల్ని శోధిస్తూ, టెస్ట్ చేస్తూ, పరీక్షిస్తూ చూస్తూ ఉన్నాడు.
ఎప్పుడు మనం ఆ విధంగా ఆ చిన్న విషయాన్ని కూడా చాలా సీరియస్ గా మనం తీసుకోగలుగుతాము? నేను నా జీవితాన్ని పరిశీలించుకుని ఈ ప్రశ్న వేసుకుంటూ ఉన్నాను దీనికోసం సిద్ధపడుతూ ఉన్నప్పుడు, ఎప్పుడు నా జీవితంలో ఈ మార్పు వచ్చింది, ఎప్పుడు నేను అల్పమైన విషయాల విషయంలో కూడా నేను చాలా సీరియస్ గా ఆ, ఉండడానికి నిర్ణయం తీసుకున్నాను అని ఆలోచించినప్పుడు, మనం చాలాసార్లు చదువుకున్న వచనమే మనకు బాగా నానుడి మాట. దే మనం దేవుణ్ణి ప్రేమిస్తే, మనం ఆయన్ని ప్రేమిస్తే మన మనం ఆయన ఆజ్ఞలను గైకొంటాము. మనం ఆయన ప్రేమిస్తే మనం ఆయన ఆజ్ఞల్ని గైకొంటాము అనే మాట మనకు తెలుసు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో అనే విషయాన్ని మనం గుర్తించినప్పుడు దేవుడి పట్ల మన ప్రేమ అదంతట అదే పుట్టుకొచ్చేస్తూ ఉంటదన్నమాట. మనం ఏం కష్టపడక్కర్లేదు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో అనేది మనం గుర్తించినప్పుడు దేవుడి పట్ల మన ప్రేమ అంతగా పుట్టుకొస్తూ ఉంటది. కాబట్టి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో మనం తెలుసుకున్నప్పుడు, మనము ఆ ప్రేమ చేత బంధించబడినప్పుడు మనం ఆయన్ని ఏ విషయంలో కూడా బాధ పెట్టకూడదు, చిన్న విషయాల్లో కూడా నేను ఆయన్ని బాధ పెట్టకూడదు అనే ఒక వైఖరి మనలో కలుగుతుంది. ఆ ఈ పెద్ద పెద్ద ఆజ్ఞలకి లోబడడం, ఈ పెద్ద పెద్ద విషయాలు బయటికి కనబడే విషయాల్లో బాగా కనపడడం, ఇవన్నీ చూస్తే ఇక్కడ కింద చూస్తే పరిసయ్యుల గురించి, శాస్త్రుల గురించి యేసయ్య తర్వాత వచనంలో చెప్తూ ఉన్నాడు. వాళ్ళు భయం ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఆజ్ఞల్ని ఆ వాళ్ళు పక్కగా పాటించేసి బయటికి కనబడే ఆజ్ఞలన్నీ చక్కగా పాటిస్తున్నారు. కానీ ఎప్పుడైతే మనం ప్రేమతో ఆ ఆజ్ఞలకు లోబడడానికి ప్రయత్నిస్తామో అప్పుడు ప్రతి చిన్నది మనం లోబడాలని ఇష్టపడుతూ ఉంటాం. కాబట్టి ఆ దేవుడు ఏమై ఉన్నాడో అనే ప్రత్యక్షత కూడా మనకు వచ్చిన తర్వాత మనం ప్రతి చిన్న మాట, ఆయన చెప్పిన ప్రతి చిన్న మాటకి నేను విధేయత చూపించాలి. యెషయా గ్రంథంలో మాట ఉంటుంది కదా సహోదర సహోదరులారా, ఏమని ఉంటుంది అక్కడ? నా వా నా మాట విని ఎవరు వణుకుతుంటాడో వాని యందు నేను దృష్టించు దృష్టించుచున్నాను. ఎవరైతే నా మాట విని ట్రెంబుల్ అవుతూ ఉంటారో వాడిని నేను దృష్టించుచున్నాను. సో ఎవరైతే దీనుడై ఆయన మాట విని వణుకుచుంటాడో ఆయన దృష్టిస్తూ ఉన్నాను అని అంటున్నాడు. మనం దీనులుగా ఉన్నప్పుడు, ఆయన ప్రేమ చేత బంధించబడినప్పుడు, ఆయన ఏమైనాడో మనకు తెలిసినప్పుడు, మనం ఆయన చెప్పిన ఆ- ఆయన చెప్పిన ప్రతి చిన్న మాటని చాలా సీరియస్ గా మనం తీసుకుంటాం. నా లైఫ్ లో నేను చాలా సీరియస్ గా తీసుకున్న ఒక చిన్న మాట అప్పట్లో ఆ ఏసేలో ఏసే చేత మొదట్లో పట్టబడినప్పుడు ఆ మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ముప్పై ఆరో వచనం అక్కడ ఏమనుందంటే, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి ఉంది. మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన ఆ, వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి, ఒక మాట, ఒక సింగిల్ వర్డ్, ఒక మాట మనం వ్యర్థంగా, యూజ్లెస్ గా, మీనింగ్లెస్ గా, అక్కడ నీడ్ లేకపోయినా మనం మాట్లాడుతూ ఉన్నాము అంటే దాని గురించి కూడా తీర్పులోకి వస్తాము. అంటే ఇందులోంచి మనం ఏం అర్థం చేసుకుంటున్నాం? నా తండ్రికి, అంటే మన పరలోకపు తండ్రికి, మనల్ని అంతగా ప్రేమించిన తండ్రికి ఒక చిన్న మాట మనం వ్యర్థంగా మాట్లాడడం కూడా ఆయనకి ఇష్టం లేదు. ఒక చిన్న మాట వ్యర్థంగా మాట్లాడడం కూడా ఆయనకి ఇష్టం లేదు.
ఇది మనం చదివినప్పుడు మనం ఆ, ప్రభువా నిజమే ప్రభువా, నేను ఒక్క మాట కూడా నేను వ్యర్థంగా మాట్లాడకూడదు, నేను ఆ విధంగా నిర్ణయం తీసుకుంటున్నాను, నేను నేను ప్రయత్నిస్తాను. ఇక్కడ మనం అల్పమైన విషయాలకి లేదా చిన్న చిన్న విషయాలకి ఆ ఈ ఈ యొక్క ఫెయిత్ఫుల్ గా ఉండడం అంటే ఏదో పెర్ఫెక్ట్ గా ఉండడం కాదు. పెర్ఫెక్ట్ గా ఉండడం అనేది వేరే విషయం. ఇక్కడ ఫెయిత్ఫుల్ గా, సిన్సియర్ గా, ఆనెస్ట్ గా ఆ మనం ప్రయత్నించడం, ఆయన మీద ఆధారపడి ప్రయత్నించడం, ఆయన నమ్మడం, ఆ ఈ ఈ విషయంలో బ్యాటిల్ చేయడం, దీన్ని అసహించుకోవడం, దేవుడు దేన్నైతే అసహించుకుంటాడో దాన్ని అసహించుకోవడం, ఇలాగా ప్రతి చిన్న విషయాన్ని మనం చాలా సీరియస్ గా తీసుకుంటాం. అప్పుడు నేను పెట్టుకున్నాను అనమాట ఈ మాట చదివినప్పుడు, ఓకే నేను దీన్ని ఒక సిన్సియర్ గా ఫాలో అవ్వాలి. నా నోట్లోంచి చాలా మాటలు వచ్చేస్తూ ఉండేవి, చాలా సరదాగా ఫ్రెండ్స్ తో మాట్లాడేసేవాడిని, వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయలేని జోక్స్ వేసేవాడిని, చాలా రకరకాల మాటలు చాలా మాట్లాడేస్తూ ఉండేవాడిని. ఆ ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటేనే నాతో వాళ్ళు క్లోజ్ గా ఉంటారు అనుకునేవాడిని. కానీ నేను వాళ్ళని క్లోజ్ చేసుకుంటున్నాను కానీ నా ప్రభువుని నేను దూరం చేసుకుంటున్నాను అనే విషయం గమనించిన తర్వాత నా మాటలు నేను తగ్గించాను. ఆ ప్రభువా, ఇది నీకు ఇష్టమైన మాట కాదా, ఇది నేను మాట్లాడచ్చా వద్దా, ఇక్కడ అవసరం ఉందా లేదా అని ఆ చిన్న విషయాన్ని కూడా తీ- తీవ్రంగా తీసుకోవడానికి ఆ పరిశుద్ధాత్ముడు సహాయం చేశాడు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మనకి ఆయన పెద్ద బాధ్యతను ఇవ్వకముందు చిన్న చిన్న విషయాల్లోనే ఆయన మన మన హృదయం ఎలా ఉంది అని శోధిస్తూ ఉంటాడు అనమాట. పెద్ద పెద్ద బాధ్యతలు ఇవ్వకముందు చిన్న చిన్న విషయాల్లో మన హృదయం ఎలా ఉంది. దావీదు విషయం మనం తెలుసు కదండి. దావీదు విషయంలో గొర్రెల్ని కాచుకుంటున్నాడు. చిన్న పని అది, తనకి ఇవ్వబడిన చిన్న పని, కానీ తను చాలా నమ్మకంగా చేశాడు. ఒక చిన్న గొర్రె సింహం నోట్లో పడిపోయినా ఎంత బాధ్యతగా ఉన్నాడో, చిన్నదే కదా పోయింది కదా అనుకోలేదు. ఆ చిన్న గొర్రె విషయంలో కూడా చాలా బాధ్యతగా ఉండి ఆ ప్రభు మీద ఆధారపడి ఆ యొక్క సింహం నోటి నుంచి, ఎలుగుబంటి నోటి నుంచి దాన్ని కాపాడుకోగలిగాడు. అలాగే మనం కూడా శాటన్ ఒక సింహం లాంటి వాడు. మనకు దేవుడు ఎన్నో మనకి ఇచ్చాడు, పీస్ ఇచ్చాడు, జాయ్ ఇచ్చాడు, చాలా విషయాలు ఇచ్చాడు మనకి. చాలా షీప్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా రకాలు మనం పొందుకున్నాం. లేకపోతే మనకు చాలా టాలెంట్స్ దేవుడు ఇచ్చాడు, మనకంటూ మనకుండే స్పెషల్ ఎబిలిటీస్ దేవుడు మనకి ఇచ్చాడు. వాటిని సింహం లాంటి సాతాను వచ్చి పట్టుకెళ్ళిపోవాలనుకుంటున్నప్పుడు, ఏదో చిన్న చిన్న వేలో చిన్న దాన్ని పట్టుకెళ్ళిపోతూ ఉన్నప్పుడు, ఆ విషయంలో కూడా మనం దావీదులాగా, లేదు ఈ చిన్న దాంట్లో కూడా నేను చాలా సీరియస్గా ఉంటాను, ఈ చిన్నది కూడా నేను విడిచిపెట్టను, ఇది చిన్నదాన్ని నేను లైట్ తీసుకోను, ఇది ఒకటే కదా, ఎన్నో ఉన్నాయి కదా, ఎన్నో గొర్రెలు ఉన్నాయి కదా, ఈ చిన్న గొర్రె పోతే పోయిందిలే అని నేను అనుకోను, దేవుడు నాకు ఇచ్చిన వాటి విషయంలో నేను చాలా నమ్మకంగా ఉంటాను అనే ఆ వైఖరిని దేవుడు చూశాడు చిన్న చిన్న విషయాల్లో కూడా. మనం ఇంకా చూస్తాం కదా, ఎలీషా భక్తుడు, ప్రవక్త అయిన ఎలీషా విషయంలో కూడా మనం చూస్తాం. తనకి చాలా చిన్న పని తను చేసుకుంటున్నాడు. ఒక చోట ఆయనకి ఒక పేరు ఉంది కదా, ఆ రెండో రాజులు ము- మూడో ముప్పై ఒకటో అధ్యాయాలు అనుకుంటా, అక్కడ ఒక పేరు ఉంటది ఆయనకి. ఏమని పేరు ఉంటుంది? ఆయన ప్రవక్త అయిన ఏలి- ఏలియా యొక్క చేతుల మీద నీళ్లు పోయేవాడు అనే పేరుందంతే.
ప్రవక్త అయిన ఏలియా చేతుల మీద నీళ్లు పోయేవాడు అనే పేరు, అటువంటి పేరుని సంపాదించుకున్నాడు తను. చాలా చిన్న పని. దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు తన హృదయాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. చిన్న చిన్న అల్పమైన విషయాల్లో మన వైఖరి ఎలా ఉంటుంది అనేది దేవుడు పరీక్షించి చూస్తూ ఉంటాడు అనమాట. దేవుడు పరీక్షించి చూస్తూ ఉంటాడు అల్పమైన విషయాల్లో, స్మాల్ థింగ్స్, లిటిల్ థింగ్స్ ఎలా ఉంటుందో మన యాటిట్యూడ్ ఆ అనేది దేవుడు పరీక్షించి చూస్తూ ఉంటాడు. అందుకే కదా దానియేలు కూడా ఆ ఆ యొక్క బబులోన్లోనికి బానిసగా వెళ్ళిపోయినప్పుడు మనం చూస్తాం. దానియేలు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒకసారి ఆ మాట చూడండి. దానియేలు ఒకటో అధ్యాయం దానియేలు ఒకటో అధ్యాయంలో దానియేలు ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడు చూడండి. ఎనిమిదో వచనంలో, ఆ, రాజు భుజించు భోజనమును పా పానము చేయి ద్రాక్షరసమును పుచ్చుకుని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించాడు. తన్ను అపవిత్ర పరచుకొనకూడదని, ఒక చిన్న ఫుడ్ ఐటమ్, ఒక చిన్న ఫుడ్ ఐటమ్ అనేదాన్ని అలా చూడట్లేదు దానియేలు. ఇది చిన్న విషయమైనప్పటికీ ఆ యొక్క గొప్ప నన్ను ప్రేమించే తండ్రి, నా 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 దేవుడు నన్ను ప్రేమించే తండ్రి, ఆయన ఇచ్చిన మాట ఇది. ఆయన ఎందుకు ఇచ్చాడో నాకు తెలియదు, నాకు అర్థం కావట్లేదు. మేబీ దాని దానియేలుకి ఎందుకు ఇచ్చాడో అర్థం కాకపోయి ఉండొచ్చు చాలా విషయాలు, కానీ నేను లోబడతాను, నేను లోబడతాను. ఆయన ఏమై ఉన్నాడో నాకు తెలుసు. అందుకే యోహాన్ రాసిన పత్రికల్లో చూస్తాం కదా, దేవుని యొక్క ఆజ్ఞలేమి భారమైనవి కావు. నిజంగా అది ఎవరు చెప్పగలరు? దేవుని యొక్క ఆజ్ఞలు భారమైనవి కావని ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పగలరు అంటే దేవుడు ఏమై ఉన్నాడో చూసినప్పుడు, దేవుడు ఒక కేవలం న్యాయాధిపతే కాదు, ఆయన తండ్రి అని చూసినప్పుడు, దేవుడు ఎంతగా మనల్ని ప్రేమించాడో చూసినప్పుడు మనం చెప్తాం, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు, ఆయన నా మేలు కోసమే చెప్తూ ఉన్నాడు. ఏమో నాకు అర్థం కావట్లేదు, బట్ ఒక చిన్న మాట అయినా సరే నేను విధేయత చూపిస్తాను. నాకు చిన్న మాట దేవుడు చెప్పాడా, నా మనసుకు దేవుడు వాక్యంలో నుంచి ఒక మాటను చూపించాడా, దానికి లోబడమంటున్నాడా, దాన్ని నేను సీరియస్ గా తీసుకుంటాను, దాన్ని లే నిర్లక్ష్య పెట్టను అనే యాటిట్యూడ్ మనకు ఉండాలి. అనే యాటిట్యూడ్ మనలో ఉందా లేదా అని దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ మనము దేవుడు మనకిచ్చిన చాలా విషయాలు ఉన్నాయి. ఆ దేవుడు మనకి ఆ టైం ఇచ్చాడు, దేవుడు మనకి మనీ ఇస్తూ ఉన్నాడు, దేవుడు మనకి రకరకాల టాలెంట్స్ ఇస్తూ ఉన్నాడు. I mean like abilities to do something for others, అట్లాంటివన్నీ దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఇవన్నీ మనం పొందుకుంటున్నప్పుడు ఆ విషయాల్లో దేవుడు మనల్ని టెస్ట్ చేస్తూ ఉంటాడు. దేవుడు మనల్ని టెస్ట్ చేస్తూ ఉంటాడు, మనం ఎలా ఉంటున్నాం ఈ విషయాల్లో.
ఎలా ఉంటున్నాం? దేవుడు మనకు అప్పగించిన మనీ విషయంలో ఎలా ఉంటున్నాం? లేదా పేరెంట్స్ ఏదో పాకెట్ మనీ ఇచ్చారనుకోండి, మీకు పేరెంట్స్ పాకెట్ మనీ ఇచ్చారు, మీ దగ్గర సమ్ మనీ ఉంది, ఆ విషయంలో మీరు ఎలా ఉంటున్నారు అనేది దేవుడు చూస్తాడు. అందుకే లూకా సువార్త పదహారో అధ్యాయంలో ఈ మాట మనం చూస్తాం. లూకా సువార్త పదహారో అధ్యాయం పదో వచనం, మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండాలి. చూసారండి దేవుని యొక్క ప్రిన్సిపల్ ఎలా ఉందో, దేవుడి ప్రిన్సిపల్ ఎలా ఉందో చూసారా? మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉంటాడు. మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయంగా ఉంటాడు. సో మనం సీక్రెట్ గా ప్రైవేట్ లైఫ్ లో మనం నమ్మకంగా లేకపోతే దేవుడు పబ్లిక్ మినిస్ట్రీ అసలు ఇవ్వడు. మనం సీక్రెట్ గా ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక మొబైల్ ఫోన్ పట్టుకున్నప్పుడు ఆ దాన్ని స్విచ్ ఆఫ్ చేయాల్సిన టైంలో స్విచ్ ఆఫ్ చేయడం మనకు రాకపోతే పబ్లిక్ లో మైక్రోఫోన్ పట్టుకోవడానికి దేవుడు అవకాశాన్ని ఇవ్వడు. దేవుడు మనల్ని చాలా చిన్న చిన్న విషయాల్లో ఆయన చూస్తూ ఉంటాడు. మన యాటిట్యూడ్ ఎలా ఉంది, ఎంత సీరియస్ గా మనం ఆయన్ని ఫాలో అవ్వాలనుకుంటున్నాము అనేది ఆయన చూస్తాడు. అందుకే మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయంగా ఉంటాడు. చూసారా, జీసస్ కి జీసస్ దగ్గర కూడా చాలా డబ్బులు ఉన్నాయి. జీసస్ కి చాలా మంది డబ్బులు ఇచ్చారని అందులో మనం లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో చూస్తే చాలా మంది స్త్రీలు ఆయనకి ఆ ధనవంతులైన స్త్రీలు ఆయన ఆయన డబ్బులు ఇచ్చారు. అప్పుడు ఇస్కరియోతు సంచిలో డబ్బులు ఉన్నాయి. కానీ ఆయన ఎంత నమ్మకంగా ఉన్నాడండి. ఆ ఆ డబ్బులు కొన్నిసార్లు పేదోళ్ళ డబ్బులు కూడా అందులో మిక్స్ అయ్యాయి. సో పేదోళ్ళ డబ్బులు అందులో ఉన్నాయి కాబట్టి యేసే ఏమనుకున్నాడు తెలుసా? యేసే ఏమనుకున్నాడంటే ఇందులో పేదవాళ్ళ డబ్బులు ఉన్నాయి, వా ఒకవేళ నేను ఈ ఊరు వచ్చినప్పుడు ఒకవేళ నేను ఒక సత్రంలో లేకపోతే ఒక హోటల్లో దిగి నేను ఉండడం సబబేనా? ఒకవేళ ఆ పేదవాడు ఆ హోటల్లో ఉండగలడా? అలా ఉండలేకపోతే నేను అలాగుండను. అందుకే మనం చూస్తాం కదా ఎక్కడ యోహాను సువార్తలో, ఆ యోహాను సువార్త ఏడో అధ్యాయంలో చూడండి, యోహాను సువార్త ఏడో అధ్యాయం చివరి వచనం యాభై మూడు తర్వాత, అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి. ఎనిమిదో అధ్యాయంలో చూస్తే యేసు ఒలివల కొండకు వెళ్ళెను, తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోకి రాగా అందరూ ఎవరింటికి వెళ్ళిపోయారు, కానీ యేసే మాత్రం ఒలివల కొండకి వెళ్ళిపోయాడు. ఆయన కొండ దగ్గరికి వెళ్ళి పడుకుని పోయాడు. ఆ అమౌంట్ ఎవరి దగ్గర తీసుకున్నాడో దాని విషయంలో నేను నమ్మకంగా ఉండాలి, దాన్ని నేను వాళ్ళకంటే హై స్టాండర్డ్ లో జీవించడానికి ఉపయోగించకూడదు. సో ఓకే, చర్చ్ లో కూడా డబ్బులు ఉంటున్నాయి, చర్చ్ అమౌంట్ ఉంటుంది, ఆ విషయంలో మన యాటిట్యూడ్ ఎలా ఉంటుందో దేవుడు చూస్తాడు. ఆ చర్చ్ అమౌంటే కదా, పర్వాలేదు, నేను అది కొనిపించుకోవచ్చు, ఇది కొనిపించుకోవచ్చు, లేకపోతే నిజంగా ఇది అవసరమా, ఇది ఇక్కడ నీడ్ ఉందా లేదా, ఆ విషయంలో చాలా ఫెయిత్ఫుల్ గా మనం ఉంటున్నామా లేదా అని దేవుడు చూస్తాడు. ఈ చిన్న చిన్న విషయాలు దేవుడు మనం పరీక్షిస్తూ ఉంటాడు. టైం మనం సరిగ్గా యూటిలైజ్ చేస్తున్నాం లేదా దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఆ మనం ఐదు తలాంతుల కథ చూస్తాం కదండి. తలాంతులు ఉపమానం వేసి మనతో చెప్పాడు. ఐదు తలాంతులు, మూడు మూడు తలాంతులు, ఆ ఒక తలాంతు, ఈ కథలు మనం చూసాం.
యేసయ్య చెప్పిన ఉపమానం. అందులో ఒక తలాంతు తీసుకున్న వ్యక్తిని మనం చూస్తే, అంటే ఒకరికి five hours of free time ఉండొచ్చు, ఒకరికి లేదా two hours three hours of free time ఉండొచ్చు, ఒకరికి వన్ అవర్ ఆఫ్ ఫ్రీ టైమే ఉంది రోజులో. అందులో మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాము, ఆ దొరికిన అల్పమైన సమయంలో ఎంత నమ్మకంగా ఉంటున్నాము అనేది దేవుడు చూస్తాడు. దేవుని యొక్క వాక్యాన్ని స్టడీ చేసే విషయంలో మనం ఎలాంటి వైఖరి మనకుంది అనేది కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. సామెతల్లో ఒక మాట ఉంటది, శ్రద్ధ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడంట, శ్రద్ధ గల వారు ఐశ్వర్యవంతులు అవుతారంట. మరి దేవుని యొక్క వాక్యాన్ని స్టడీ చేసే విషయంలో నిజంగా మనం ఫెయిత్ఫుల్ గా దాన్ని సీరియస్ గా టైంని అలా యూటిలైజ్ చేసుకోగలుగుతున్నామా? యవనస్తులుగా ఉన్నప్పుడు కనుక మీరు టైం యూటిలైజ్ చేసుకోలేకపోతే, నేను యవనస్తులుగా ఉన్నప్పుడు సుమారు నేను చాలా సంవత్సరాల క్రితం నుంచి పది సంవత్సరాల పైనుంచే సిఎఫ్సిలో ఉంటున్నాను. అప్పుడు నేను యవనస్తులు, మ్యారేజ్ అవ్వలేదు. అప్పుడు బ్రదర్స్ ఇదే చెప్పేవారు, మీరు టైం విషయంలో ఫెయిత్ఫుల్ గా ఉండండి, మీకు దొరికిన చిన్న చిన్న టైం బిట్స్ ని మీరు వేస్ట్ చేసుకోవద్దు, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, అప్పుడు మీకు టైం దొరకదు అంటే అది నిజంగా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. నేను అనుభవించి చెప్తూ ఉన్నాను. ఇప్పుడు గనక మీరు సీరియస్ గా తీసుకుని దేవుని వాక్యం చదవాలి, చిన్న చిన్న ఫ్రాగ్మెంట్స్ ఆఫ్ టైం నాకు దొరికినప్పుడు నేను దాంట్లో ఫెయిత్ఫుల్ గా ఉండాలి, అక్కడ నేను నా తండ్రిని సంతోష పెట్టాలి, నేను హార్డ్ వర్క్ చేయాలి, ఆ విధంగా నేను ఆయనకి ఉపయోగకరంగా ఉండగలను, లేకపోతే నా జీవితాన్ని ఆయనకి నచ్చినట్టుగా చేయగలను అని మనం ఇటువంటి వైఖరి కలుగున్నామా లేదా అల్పమైన విషయాల్లో అని దేవుడు మన హృదయాన్ని పరీక్షించి ఆ చూస్తూ ఉన్నాడు. మనం అక్కడ చూస్తే మత్తయి సువార్తలోనే మనం ఇప్పుడు చూసిన వచనం ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ మిగుల అల్పమైన విషయాల్లో, అంటే మనం వాటిని ఇప్పుడు కొత్త నిబంధనలు ఎలా చెప్పుకోవచ్చు, లైక్ ప్రైవేట్ లైఫ్ లో ఎలా ఉంటున్నాం, మన థాట్స్ ఎలా ఉంటున్నాయి, దేనికి మన థాట్స్ ఉపయోగిస్తూ ఉన్నాం, లేదా మన మొబైల్ ఫోన్ ఎలా ఉపయోగిస్తూ ఉన్నాం, మొబైల్ ఫోన్లో ఏం చూస్తూ ఉన్నాం, మన కళ్ళు ఎలా ఉపయోగిస్తూ ఉన్నాం, మన చెవులు దేనికి ఉపయోగిస్తూ ఉన్నాం, ఇవన్నీ ఈ అల్పమైన విషయాలు, ఎవ్వరికి కనిపించని విషయాలు ఇవి. కానీ దేవుడికి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటాయి. ఎవరికి కనిపించకపోవచ్చు, దేవుడికి చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఈ విషయాల్లో మనం ఫెయిత్ఫుల్ గా ఉంటేనే దేవుడు మనల్ని నమ్మగలడు, దేవుడు మనల్ని నమ్మగలడు. కాబట్టి ఆయన యొక్క రాజ్యంలో ఇక్కడ సీక్రెట్ ఏముందండి? ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఎవరైతే ఆ మిగులు అల్పమైన వాటిని కూడా చాలా సీరియస్ గా తీసుకుంటారో, చిన్న చిన్న విషయాలు కూడా ఎవరైతే సీరియస్ గా తీసుకుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో హెల్ప్ చేయడం అవ్వచ్చు, చాలా చిన్న విషయమే. ఏసై సమాధిలోంచి లేచాక ఏం చేశాడని ఉందండి, ఆయన తల దగ్గర ఉన్న రుమాలు చుట్టు పెట్టాడని ఉంది, చాలా చక్కగా నీట్ గా పరిచి పెట్టాడు. ఇంట్లో నిజంగా మనం ఆ విధంగా చేస్తున్నామా? చిన్న చిన్న విషయాల్లో ఎలాంటి వైఖరి మనకు ఉంటుంది ఇంటి దగ్గర, చర్చ్ లో, ఆఫీస్ లో, లేదా పనిచేసే చోట, చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఎంత ఫెయిత్ఫుల్ గా ఉంటున్నాం, ఎంత సీరియస్ గా మనం వాటి విషయంలో కూడా దేవుణ్ణి బాధ పెట్టకూడదు, నా ఆలోచన ద్వారా బాధ పెట్టకూడదు అని ఎంత సీరియస్ గా ఉంటున్నాం అనేది దేవుడు చూస్తాడు. ఎప్పుడైతే మనం అల్పమైన విషయాలను కూడా చాలా సీరియస్ గా తీసుకుంటామో, అందులో కూడా ఫెయిత్ఫుల్ గా ఉండడానికి సిన్సియర్ గా ఉంటామో, అప్పుడు దేవుడు మనల్ని చాలా గొప్ప వాళ్ళుగా చూస్తాడు. ఆయన రాజ్యంలో నిజంగా మనల్ని ఎంతో ఆయన ఆయన్ని సంతోషపెట్టే వాళ్ళంగా ఉంటాం. కాబట్టి మనం ఇప్పుడు నమ్మకంగా ఉంటేనే ఆ ఆ తలాంతుల ఉపయోగంలో ఉపయోగ ఉపమానంలో కూడా మనం చూస్తాం కదా, నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక నీకు అనేకమైన వాటి మీద నీకు అధికారాన్ని ఇస్తానన్నాడు. మనం ఏదో ఏసే వచ్చేసిన తర్వాత ఇంక మనకు అన్ని బాధలు పోతాయి, ఇంకేం శ్రమలు ఉండవు, హ్యాపీగా రిలాక్స్డ్గా ఈజీ చైర్ లో కూర్చోవచ్చు రెండో రాకడ అయిపోయిన తర్వాత అని అనుకోవద్దండి. ఉం. అలా అనుకోవడానికి లేదు. మన ఏసే వచ్చిన తర్వాత కూడా మనకు చాలా పనులు ఉన్నాయి. ఆయన ఎప్పుడు పని చేస్తూనే ఉంటాడు మన తండ్రి. కాబట్టి ఆయన నా తండ్రి పని చేసి చూస్తున్నాను కనుక నేను పని చేస్తానని ఏసే అన్నాడు. సో మనం ఇప్పుడు మనం ఫెయిత్ఫుల్ గా ఉండ ఉంటే, ఇప్పుడు ఎంత ఫెయిత్ఫుల్ గా ఉంటే అప్పుడు అంత మనకు అప్పగించబడుతుంది. కాబట్టి దీన్ని మనం సీరియస్ గా తీసుకుందాం. దేవుడి మాటలు దీవించిన కాక. Thank you brothers and sisters.